హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలోని మాజీ ప్రధాని పివి నరసింహారావు స్వగ్రామమైన వంగరలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని గుర్తుండిపోయే విధంగా పివి రంగారావు తెలంగాణ రాష్ట్ర రెసిడెన్షియల్ బాలికల స్కూల్ మరియు కాలేజీలో డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తుగల త్రివర్ణ పతాక పోలును నిర్మించి దానిపై మువ్వన్నెల జెండాను ఆవిష్కరించిన Elkathurthy circle C I Puli Ramesh, S I Praveen Kumar, Bheemadevarapalli S I మరియు వంగర ఎస్ఐ ఆధ్వర్యంలో మరియు పాఠశాల ప్రిన్సిపల్ చేతుల మీదుగా మువ్వన్నెల జెండాను ఎగురవేయడం జరిగింది. భారతదేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది అమరుల త్యాగాల వల్ల భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగిందని అన్నారు. మున్ముందు భావితరాలకు వారి ఆదర్శం, కృషి, పట్టుదలను విద్యార్థులకు నేర్పాలని ఉపాధ్యాయులకు తెలియజేశారు. విద్యార్థులు మంచిగా చదివి భవిష్యత్తులో మంచి పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి, Elkathurthy C I Puli Ramesh, S I Praveen, Bheemadevarapalli S I, Vangara S I మరియు పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాదు. రైట్ అయితే అందరు రైట్ మన
ఆగా ఉరికి రాకుండా.
ఫ్యాకల్టీ రండి, పైకి రండి. పివి రంగారావు గారి పేరిట ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల రెసిడెన్షియల్ మరియు జూనియర్ కాలేజ్. ఇది మహిళలకు సంబంధించిన, అమ్మాయిలకు సంబంధించిన ఈ యొక్క ప్రాంగణం. ఇక్కడ మనం ఈరోజు ఒక ఆలోచనతోని ఒక ఆలోచన షేర్ చేసుకుంటే ఈరోజు సోదరుడు రమేష్ తన యొక్క బృందం ఎస్ఐస్ అందరు కలిసి అతి తక్కువ కాలంలో ఈ జాతీయ జెండా ఇంత చక్కటి, నేను చెప్పలేకపోతున్నా, ఇంత చక్కటి ఇంత సెవెంటీ నైన్త్ డెబ్బై తొమ్మిదవ జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై తొమ్మిది ఫీట్ల ఎత్తు యొక్క ఫ్లాగ్ పోల్ పైన జాతీయ జెండాను, పెద్ద జాతీయ జెండాను ఆవిష్కరించే శుభ సందర్భం ఈరోజు. ఈ యొక్క మహిళలకు సంబంధించి, పిల్లలకు సంబంధించిన దీనికి ఈ యొక్క ప్రాంగణానికి పూర్తిగా బాధ్యత ఇన్ఛార్జ్ ఎవరంటే ఒక మహిళ, మేడం అఫ్రీన్ గారు. ఈ యొక్క జాతీయ జెండాని వారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి మీరే ఆ?
ఎందుకంటే ఒకటి ఒక ఆలోచనను వెంటనే అమలు చేసింది ఈ యొక్క అమ్మాయి. నాలుగు సైకిల్ నాలుగు సైకిళ్లతోని పెట్రోలింగ్ చేయాలమ్మా, చూడు ఎంత చక్కగా ఉంటుందో ఒక ఆలోచన వెంటనే అమలు చేసింది ఈ అమ్మాయి. ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ప్రత్యేకత, తాను వీరి సమక్షంలో ఇద్దరు కలిసి ఉమ్మడిగా జాతీయ జెండా. చలో స్టార్ట్.
అయిపోయింది, జెండా అయిపోయింది. అందరు ఇక్కడ తొమ్మిది ఒక్క ఏమో కొంచెం అయినా కానీ కొంచెం ఏదైనా కానీ అది తినమని చెప్పి అయినా చాలా కష్టం తప్ప పైకి పైకి ఉందమ్మా, పైకి ఉందండి, ఇంకో పైకి ఉందండి.
उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय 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 हे।
డెబ్బై తొమ్మిది అడుగుల పతాక ధ్వజం పైన త్రివర్ణ పతాక సందర్భాన్ని మాకు అందించినందుకు శ్రీ
రమేష్ ఎక్కడున్నాడు? రమేష్
కాజీపేట్ ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా తాను తన మధ్య తీసుకొని ఎల్కతుర్తి సర్కిల్ మరియు ముల్కనూరు సర్కిల్లోని పోలీస్ అధికారులందరూ కూడా తమ బాధ్యతగా తమ వంశాలలోనే తమ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటూ చేసే పోలీస్ అధికారులు, సంఘ సేవకులు మన సమాజంలో ఉన్నారు కాబట్టే ప్రజలందరూ హాయి. ఎంతో మంది వీరులకు జన్మనిచ్చిన పుణ్యభూమి, ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన నేల ఇది. ఉమ్మడి వరంగల్ జిల్లా వరంగల్ జిల్లాలోని ప్రాంతమే హనుమకొండ జిల్లా. అలాంటి హనుమకొండ జిల్లాలో దక్షిణ భారతదేశానికి మొట్టమొదటి గ్రామానికి చెందిన వారే కావడం మనందరికీ గర్వకారణం. ఆ మహానుభావుడు తన రాజకీయ చతురతతో తన వంగర గ్రామవాసులందరికీ కూడా గర్వకారణం. డెబ్బై తొమ్మిది ఇంటర్ విద్యార్థిని ఎల్ స్పందన తన నృత్య ప్రదర్శన ద్వారా ఈ కార్యక్రమానికి.
ఇంకా నెక్స్ట్ ఒకటి మన మెటల్ మెటల్ రోప్ వస్తుంది.